ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మెగా వేలానికి సమయం ఆసన్నమైంది. నేడు రేపు వేలం జరగనుంది. మొత్తంగా 10 ఫ్రాంచైజీలో 577 మంది ఆటగాళ్ల కోసం పోటీ పడనున్నారు. ఇందులో 367 మంది భారత ఆటగాళ్లు ఉండగా 210 మంది విదేశీయులు ఉన్నారు. అయితే 204 మంది క్రికెటర్లను మాత్రమే కొనుక్కోవడానికి వీలుంది. బేస్ ప్రైస్ 2 కోట్లుగా ఉన్న జాబితాలో 81 మంది ఆటగాళ్లున్నారు. పంత్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ వంటి కెప్టెన్లు ఉండడంతో ప్రతి మూడేళ్లకోసారి జరిగే ఈ వేలానికి ఈసారి మరింత ప్రాధాన్యం పెరిగింది. 2025 ఐపీఎల్ మార్చి 14న ఆరంభం కానుండగా మే 25న ఫైనల్ జరగనుంది. నేడు మధ్యాహ్నం 3:30 వేలం మొదలు కానుంది. ఐపీఎల్ వేలంలో అందరికన్నా ఆసక్తి రేపుతున్న ఆటగాడు రిషబ్ పంత్. ఢిల్లీ క్యాపిటల్స్ ను వీడి వేలానికి వచ్చిన తరుణంలో అతడి కోసం గట్టి పోటీ ఉంటుందనడంలో సందేహం లేదు. తిరిగి ఢిల్లీకి వెళ్లడానికి పంత్ సుముఖంగా లేకపోవడంతో అతడి కోసం ఆ ఫ్రాంచైజ్ ఆర్టీఎం కార్డును ప్రయోగించే అవకాశం లేకపోవడంతో పంత్కు భారీ ధర పలకడం ఖాయం. ఎంత అన్నదే ప్రశ్న. 25 కోట్లు అందుకున్న భారత్ తొలి ఆటగాడిగా అతడు నిలుస్తాడనే అంచనాలున్నాయి. అయితే చేతిలో 45 కోట్లు మాత్రమే ఉన్న ముంబై ఇండియన్స్, 55 కోట్లున్న చెన్నై సూపర్ కింగ్స్ పంత్ కోసం పెద్దగా పోటీలో ఉండకపోవచ్చు. పంజాబ్ కింగ్స్, బెంగళూరు మధ్య ప్రధానంగా పోటీ ఉండవచ్చు. ప్రతి రెండేళ్లకోసారి జట్టునంతా మార్చే అలవాటున్న పంజాబ్ కింగ్స్ భారీ మొత్తంతో బరిలోకి దిగుతుంది. కెప్టెన్ అవసరమున్నా ఆ జట్టు పంత్ కోసం ఎంతవరకైనా వెళ్లే అవకాశం ఉంది.